డోర్ తీయకండి బాస్.
చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అట్లా ఉండదు. అది మీరు ఇప్పుడు జస్ట్ బ్రీఫ్ ఏంటంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది.
ఉమ్.
ఆ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన దాని ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ ప్రొసీడింగ్లో భాగంగా అప్రహెన్షన్స్ అవుతాయి. వాళ్ళ కన్ఫెషన్స్ బేస్ అయ్యో లేకపోతే రికవరీస్ బేస్ అయ్యి ఫర్దర్ సెక్షన్స్ యాడ్ అవుతాయి. అది ఇప్పుడు ఒక అమ్మాయి మనకు నార్సింగి పిఎస్ పరిధిలో అమ్మాయి ఏమని కంప్లైంట్ ఇచ్చింది, నన్ను ఒక వ్యక్తి Sampath Vinay అనే వ్యక్తి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నన్ను వాడుకొని మోసం చేసి వదిలేసి నన్ను కాకుండా ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడు అనే కేసు మీద basically that of the four seventeen, four twenty, three seventy six cases register అయ్యాయి.
ఉమ్.
ఆ ఇన్వెస్టిగేషన్ క్రమంలో భాగంగా అట్టి వ్యక్తి ఒక ప్రాంతంలో ఉన్నాడని చెప్పి తెలిసి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ అక్కడికి వెళ్ళగా ఆ క్రమంలో అతని దగ్గర కొంత గాంజా కూడా ఉన్నట్టు తెలిసింది.
సార్ గాంజా ఒకటేనా సార్, డ్రగ్స్ కూడా దొరుకుతుంది?
లేదు, ఓన్లీ గాంజా, ఓన్లీ గాంజా, అది కూడా స్మాలర్ క్వాంటిటీ దొరికింది. కాబట్టి ఆ క్వాంటిటీకి సంబంధించిన ఫర్దర్ కన్ఫెషన్స్ ఏం తీసుకున్నారు ఏంటి అన్న దాని మీద బేస్ అయ్యి రిమాండ్లో అవన్నీ కూడా యాడ్ అయిపోతాయి.
ఓకే సార్, అలాగే ఒక క్లిప్ కూడా బయటకు వచ్చింది కదా సార్, అమ్మాయి వాళ్ళ దగ్గరే.
ఇంకా నేను అవన్నీ నేను invest basically I'm not the investigating officer here in this particular case. ఈ కేసుకి సంబంధించిన ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ దగ్గర నుంచి ఇంకా ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. ఫర్దర్గా ఏదైతే క్రిమినల్ కంటెంట్ వస్తుందో ఆ కంటెంట్కి సంబంధించిన సెక్షన్స్ యాడ్ అయ్యి ఎవరైనా అక్యూజ్డ్ జైలుకి వెళ్తారు. ఒకవేళ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయనుకోండి, ఫార్టీ వన్ ఇచ్చే సెక్షన్స్ అయితే ఫార్టీ వన్ ఇస్తారు. అది ఏడు సంవత్సరాల నేరానికి సంబంధించిన లోపల ఉండి బెయిల్ ఇవ్వదగినవి ఉంటే అవి ఫార్టీ వన్ ఇచ్చి పంపించి తర్వాత ఫర్దర్ ఛార్జ్ షీట్ వేస్తారు.
ఓకే.
ఏడు సంవత్సరాల కంటే ఎక్కువగా ఉన్న సెక్షన్స్ అయితేనేమో డైరెక్ట్గా రిమాండ్ వెళ్ళిపోతారు. అది ఓకే.
ఓకే.
డోర్ తీయకండి బాస్.